Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మనం అధికార పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ గెలిచినప్పటి నుంచి ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మాట్లాడుకుంటూనే ఉన్నాం. అధికార పార్టీ నాయకులుగా నాయకులు సారీ సబ్జెక్టు కరెక్షన్, దానికి సంబంధించిన సానుభూతి పరులు, వైసీపీ పార్టీ సానుభూతి పరులు వాళ్ళ కార్యకర్తల మీద ఎక్కడో ఒక చోట గొడవ చేస్తానే ఉన్నారు, రాళ్ళు రువ్వుతానే ఉన్నారు, కోడిగుడ్లు వేస్తానే ఉన్నారు. అలాగే ఈరో ఈరోజు కానీ నిన్న కానీ ఒక జరిగింది. జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటి మీదకి కారులో వెళ్ళడం, అక్కడ వాళ్ళ ఇంటి మీద రాళ్ళు రువ్వడం, గొడవ గొడవ చేశారు. అయితే కొడాలి నాని గారి ఇంటి మీద చేసి గొడవ చేసేటప్పుడు, కోడిగుడ్లు వేసేటప్పుడు పోలీసులు అక్కడే ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఉన్నారు, వేశారా లేదా, వేశారా లేదా అని చూస్తూనే ఉన్నారు. అది కొంచెం జనాలందరికీ తెలిసింది, మీరు కూడా చూసే ఉంటారు. అయితే జోగి రమేష్ ఇంటి దగ్గరికి వాళ్ళు ఈ కార్యకర్తలు వచ్చినప్పుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాళ్ళు రువ్వడానికి వచ్చినప్పుడు ఒక పోలీస్ అధికారి గారు వాళ్ళని కొంచెం సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. అయితే పోలీస్ అధికారిని కూడా నువ్వేం చేస్తావు, నీ అంతు చూస్తామన్నట్టు ఆయనను బెదిరించి బెదిరించారు. బెదిరించి మళ్ళీ అలాగే వాళ్ళు అక్కడ రాళ్ళు రువ్వడం జరిగింది. రాళ్ళు రువ్వేసి వాళ్ళు చేయాల్సిన గొడవ చేశారు, వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంతోమంది కార్యకర్తలు వచ్చినప్పుడు ఒక పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, పోలీస్ అధికారి కావచ్చు, వాళ్ళు ఏం చేయలేరు, దాన్ని మనం ఏమి అనలేం. అలాగే ఇంకో విషయం కూడా జరిగింది. గ్రా గ్రామ వాలంటీర్గా పనిచేస్తూ గ్రామ వాలంటీర్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా ఇంకొక విషయం ఎక్కడంటే వేమూరు మండలం, బాపట్ల జిల్లా వేమూరు మండలం చంపాడు అనే విలేజ్లో ఆదివారం ఈ విషయం చోటు చేసుకుంది. ఒక వివరాల్లోకి వెళ్తే ఎస్సీ మాదిగ వర్గానికి చెందిన పమిడిపాగుల జ్యోతి అనే మహిళ ఇంతకుముందు వాలంటీర్గా పనిచేశారు. ఆ తర్వాత వాలంటీర్ల మీద మనకు తెలిసిందే అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆవిడ రాజీనామా చేశారు. అందుకు గాను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, నిన్ననే మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం. ఫ్లెక్సీలు తర్వాత వాల్ పోస్టర్లతో అక్కడక్కడ మీ అంతు చూస్తామని అంటిస్తున్నారని చూస్తున్నామని వీడియో చేసుకున్నాం. అలాగే ఈ విషయం కూడా నీ అంతు చూస్తామని ఆ ఆవిడ మీద వాల్ పోస్టర్ వాళ్ళ ఇంటికి అంటించడం జరిగింది. ఆ తర్వాత ఆవిడ చూసి భయపడిన తర్వాత ఇంట్లో నుంచి బయటికి రాకపోవడం, ఆ తర్వాత ఆవిడ పిల్లలని స్కూల్లో వదిలిపెట్టడానికి వెళ్ళినప్పుడు ఒకేసారి సానుభూతి పరులందరూ వచ్చి ఆవిడని కొట్టడానికి రావడంతో ఆవిడ స్పృహ తప్పి భయపడి పడిపోయింది. పడిపోవడంతో ఎమ్మడే మళ్ళీ పక్కనున్న వాళ్ళందరూ లేచి ఆవిడని లేపి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ తీసుకొని పోయి హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఆ తర్వాత వచ్చి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళి కంప్లైంట్ చేశారు. తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది లోకల్ నాయకులు వచ్చి ఆవిడకు చెప్పే ధైర్యం చేసి చెప్పారు. ధైర్యంగానే ఉన్నారు ఆవిడ. కానీ ఇలాంటి సిచ్యువేషన్లు ఒక ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి అధికారం తీసుకున్న తర్వాత కూడా ఇలాంటి చెరుడు మదుడు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వైసీపీ కార్యకర్తల మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు, రకరకాల వాళ్ళ మీద జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి గారు చట్టం పని చేసుకుపోతుంది అని చెప్తున్నారే కానీ ఈ అల్లరి మూకలందరికీ ఒక మీరు సమన్వ సమన్వయ సమన్వయం పాటించండి అని చెప్పలేకపోతున్నారు. కానీ ఇది చాలా వరకు ఇది అంగీకరించవలసింది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు ఎక్కడా జరగలేదని నేనైతే అనుకుంటున్నాను. ఎక్కడైనా చిన్న చిన్నవి జరుగుంటే జరుగుండొచ్చు, కానీ ఈ విధంగా గత పది నుంచి పదిహేను రోజులుగా జరిగిన సంఘటనలు మాత్రం టీడీపీ వారి పార్టీ మీద ఎప్పుడు జరగలేదు, జరగవు కూడా. ఉత్తరోత్తర రాబోయే కాలంలో కూడా అది అధికార పక్షం వారు కావచ్చు, ప్రతిపక్షం వారు కావచ్చు, సారీ ప్రతిపక్షం అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షం లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరులు కానీ ఎవరు కూడా ఇలాంటి సంఘటనలకు పాడుపడద్దు. పాలు పడటం వల్ల సామాన్య ప్రజలే బాధపడతారు, ఇబ్బందులు పడుతున్నారు. కానీ పెద్దవాళ్ళకి ఏమి ప్రాబ్లం ఉండదు. సామాన్య ప్రజలను మన పార్టీకి అధికారం ఇచ్చింది ఎందుకు అంటే వాళ్ళకి ఏదో మనము మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలను, లేకపోతే రాష్ట్ర అభివృద్ధి కోరుకొని, లేకపోతే రాజధానిని ఇంకా అభివృద్ధి చేస్తామని ఒక అనుభవజ్ఞుడైన chandrababunayudu గారికి చేతిలో ఈరోజు రాష్ట్ర ప్రజలు అధికారం ఇచ్చారు. దాన్ని మనసులో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఈ పేద ప్రజలకు సమన్యాయం చేస్తుందని కోరుకుందాం. Thank you.